తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, జూన్ నెలలో ఉండి అసలు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారం ఏంటండి అసలు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ధనుర్రాశి వారికి ఈ జూన్ నెలలో అంత యోగదాయకంగా లేదు. కొంచెం మిశ్రమ ఫలితాలు అనటానికి కూడా లేదు. నిజానికి జాగ్రత్తగా వీళ్ళు గడపడము చాలా అవసరము ధనుసు రాశి వాళ్ళు. ఎందుకంటే ఏది పట్టుకున్నా కొంచెం చిన్నపాటి ఇబ్బందులు రావటం, ఉన్నది కాస్త ఖర్చు పెట్టుకోవటము, అనవసరముగా తిరిగిన దానికి 10 సార్లు తిరగటము, ఇలాంటివి కొంచెం ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ మాసం అంత యోగదాయకముగా అనిపించటము లేదు ఒకటి. రెండవది అతి ముఖ్యముగా నేను చెప్పేదేమంటే, గర్భవతులు ఎవరైనా కడుపుతో ఉండేటువంటి వాళ్ళు గనక ఉంటే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరము ఉంటుంది. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, మామూలు జాగ్రత్తల కంటే కూడా. ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది జరగకుండా అంతవరకే చెప్పగలుగుతాం. ఎందుకంటే ఏదైనా గ్రహాలు అనుకూలముగా ఉంటే అనుకూలముగా ఉన్నాయని చెప్పవచ్చును. అనుకూలముగా లేనప్పుడు కొన్ని ఇబ్బందులు జరుగుతున్నప్పుడు ఇబ్బందులు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి అని చెబుతాం. అంతకంటే ఎక్కువ మన నోటితో పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసకుడిగా వేరే వేరే మనము చెప్పరాదు. జాగ్రత్త అని చెప్పటం వరకు ధర్మం. అందుకని ధనుస్సు రాశి వాళ్లకు ఏమిటి అంటే కొంచెం మానసికమైనటువంటి మనఃక్లేశము, అనవసరమైనటువంటి వివాదాలు, చేసినటువంటి పనే ఒకటికి రెండు సార్లు ఇది బాగలేదు మళ్ళీ చేసుకురాపో అంటే మళ్ళీ చేయడము, ఇంకా నచ్చలేదు మళ్ళీ చేయపో అంటే మళ్ళీ చేయటము, అంటే శ్రమ, శారీరకమైనటువంటి శ్రమ, మానసికమైనటువంటి అశాంతి రెండూ ఉంటాయి. ఎంత శ్రమ పడినా నచ్చలేదని ఎదుటి వాళ్ళు అన్నప్పుడు మనస్సులో ఏమనిపిస్తుంది? మానసికంగా అశాంతే కదా అనిపిస్తుంది. నేను చెప్పినటువంటి ఇన్ని వీడియోస్లో ఏ ఒక్కరు ఎప్పుడూ కూడా ఏ రాశి వాళ్లకు నేను బాగులేదు అని నా జీవితంలో నేను చెప్పలేదు ఇంతవరకు. ఎన్నో వీడియోలు చేశాం. ఈసారి కొంచెము ధనుస్సు రాశి వాళ్లకు మాత్రం కొంత చిన్న ఇబ్బందులు ఉంటాయి అనేటువంటిది స్పష్టం చేస్తున్నాను. ఏ ఏ రకంగా ఏమిటి అనేటువంటిది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ఇవి ఒక్కసారి చూసుకుంటే, పరిశీలన చేసుకుంటే తెలుస్తుంది. కొంతమంది అనూహ్యముగా బాగాలేదన్నారు కదా, మాకు బాగుంది కదా అని అనుకోవచ్చును. అది వాళ్ళు గతంలో చేసుకున్నటువంటి పూర్వజన్మ పుణ్య ఫలము వలనను, ఏ లగ్నములో పుట్టుంటారో ఒకవేళ చూసుకోవటము, అవి రెండు ఉంటాయి సహజంగా. అలా చూసుకొని బాగుంటే బాగుండాలనే కోరుకుంటాం, ఎవరైనా అందరూ బాగుండాలనే కోరుకోవాలి. కానీ అలా కొంతమందికి ఏ 100లో నాకు తెలిసినంత వరకు ఏ 10-15 మందికి బాగుంటే ఉండవచ్చునేమో ఒక 100 మందిలో. మిగతా 85% మందికి అయితే కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి అనేటువంటిది సుస్పష్టమవుతుంది ధనుసు రాశి వాళ్లకు ఈ జూన్లో ముఖ్యంగా. అందువలన కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్త వహించాలి. దైవారాధన అనేటువంటిది చాలా అవసరము. అంతేకాకుండా చేసేటువంటి పనులు మాళ్ళు మాళ్ళు చేసి ఎవరైతే చేసుకుంటుంటారో వాళ్ళు 1కి 2 సార్లు వాళ్ళు అనుకూలమైన వాళ్ళను అడిగి చేసి ఈ పని చేసుకుంటే బాగుంటుందా బాగుండదా ఏమిటి అని అనేక రంగాల వాళ్ళు ఉంటారు కదమ్మా, సహజం కదా. వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, సినిమా రంగం వాళ్ళు కావచ్చు, రాజకీయ రంగంలో ఉండేవాళ్ళు కావచ్చు, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు. ఇప్పుడు ఈ చిల్లర కొట్టు వ్యాపారము, బట్టల వ్యాపారము, దుకాణాలు ఇలాంటివి ఎన్నో పొద్దున్న లేస్తే మనం బజార్లో పోతే అనేక రంగాల వ్యాపారస్తులు ఉంటారు. ఈ ఫలానా ఫలానా వాళ్ళని మనం అనడానికి ఉండదు. ఈ రాశిలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఆ రాశి ధనుస్సు రాశి అని అనేటప్పటికీ కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయవలసినటువంటి అవసరము ఉంటుంది. వృధా ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చులు కలుగుతాయి. మామూలుగా బంధువులు రావటము, చేయటము, ఖర్చులు పెట్టడము, లేదా స్నేహితులు రావటము, ఖర్చులు పెట్టుకోవడం, తప్పనిసరి ఖర్చు పెట్టాల్సినవి అనూహ్యముగా వీళ్ళకే తెలియకుండా వీళ్ళే సరేలే అని చెప్పి ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. అలా ఎప్పటి నుంచో ఎత్తి పెట్టుకోండేది కాస్త సరేలే దీనికి పెడదాం చూద్దాము అనేటువంటి దానికి తప్పనిసరి పెట్టి పోగొట్టుకోవడం జరుగుతుంది. ఇవన్నీ ఉంటాయి ధనుస్సు రాశి వాళ్లకు. కొంత అనుకూలవంతమైన వాతావరణం అయితే లేదు ధనుస్సు రాశి వాళ్లకు. జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన అవసరం ఉంటుంది.
ఉందండి. అంటే అలాంటప్పుడు ఎలాంటి పరిహారం చేసుకోవాలండి అసలు వీళ్ళు?
అమ్మ వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని అనుకుంటే వాళ్ళ వాళ్ళ జాతక ప్రకారముగా హోమాలు చేసుకోవడము, జపాలు చేసుకోవటము, వాళ్ళ వాళ్ళ ఇంటి దేవుణ్ణి ఆరాధించుకోవటము, ఇవన్నీ అవసరం. నవగ్రహాలకు తిరగటం, ఈ మాసమంతా నవగ్రహాలకు తిరగటం, శుభ్రంగా తిరగడము, పూజ చేసుకోవటము, ఏదో ఒక రకమైనటువంటి ఇది వాళ్ళకు వాళ్ళకున్న పరిస్థితులను బట్టి ఎవరికి ఎంత అంటే వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులను కలిగేటువంటి దాని పరిస్థితి చేసుకోవటం అంతే.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
జయవస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.